అందరికీ నమస్కారం. Welcome to AI anchor Telugu channel. Paschima Godavari జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో రాజకీయానికి పెట్టింది పేరు. అలాంటి నియోజకవర్గంలో ఇద్దరు బలమైన నాయకులు నామినేషన్ల మధ్య ఒక సామాన్యురాలు నామినేషన్ వేసింది. గతంలో మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉందని, ప్రజలకు మరింత సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చానని, డబ్బులు ఖర్చు పెట్టకుండా నిస్వార్థంగా సేవ చేయడానికి ఈ రోజు నామినేషన్ వేశానని తెలిపారు.
దేవకి పద్మావతి.
రాజకీయాల్లోకి రావడానికి గల, నామినేషన్ వేయడానికి గల కారణం ఏంటి? మున్సిపల్ మాజీ చైర్మన్ దేవకి పద్మావతి మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు మా ప్రతినిధి శివ అడిగి తెలుసుకుంటారు.
అమ్మాయి. వంశీ.
రోజు వేశారు. అసలు ఈ ఎలక్షన్లకి ఎందుకు నిలబడుతున్నారు? ఈ ఎలక్షన్లకి నిలబడటానికి గల కారణం ఏంటి? ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, 2024 ఎలక్షన్లో ఇద్దరు ధీటైన నాయకులు, ఒకవైపు మంత్రి కొట్టు సత్యనారాయణ, రెండో వైపు మాజీ చైర్మన్ బొలిశెట్టి శ్రీనివాసరావు నామినేషన్లు అయితే వేయబోతున్నారు. వాళ్ళు కూడా డిక్లేర్ చేస్తున్నారు. అయితే వాళ్ళిద్దరిని తట్టుకునే శక్తి మీకు ఉందని మీరు నామినేషన్ వేశారు ఇవాళ?
అవునండి. ఎందుకంటే యాక్చువల్గా ఆడ మగ అనన్నది రాజకీయాలకు సంబంధించి ఆ డిఫరెన్స్ ఉంటుందని నేను అనుకోను. ఫస్ట్ పాయింట్ మీరు అన్నట్టు ఇద్దరు బలమైన నాయకులు మధ్యలో పోటీ చేయగలిగే ధైర్యం ఉందా అంటే నాకు ధైర్యం అయితే 100కి 100% ఉంది. రెండో పాయింట్ ఏంటంటే నాకు సర్వీసెస్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్. సో నేను సర్వీసెస్ చేసే ఉద్దేశంతో ఎమ్మెల్యేగా లేకపోతే మన దగ్గరికి ప్రజలు కష్టాలు చెప్పుకోవడానికి రారు, మనం తీర్చడానికి అఫీషియల్స్ మన మాట వినరు. సో ప్రాబ్లమ్స్ అందరికీ తెలుసు, సొల్యూషన్స్ తెలుసు, బట్ ఇంప్లిమెంటేషను ఈ 30 ఏళ్ల నుంచి ఇంచుమించు ఎవరు చేయలేదు కాబట్టి నేను చేస్తా అన్న హామీతో రాజకీయాల్లోకి వస్తున్నా.
మా ఒకవైపు మన మంత్రి, ఇప్పుడు ప్రజెంట్ అధికార పార్టీ మంత్రి కొట్టు సత్యనారాయణ పలు అభివృద్ధి పథకాలు తీసుకొచ్చారు. అలాగే నేను మన మున్సిపల్ చైర్మన్ బొలిశెట్టి శ్రీనివాస్ కూడా ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు, మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, ఈసారి మమ్మల్ని చూడండి అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా వచ్చారు. సరే, మీరు కూడా గతంలో మున్సిపల్ చైర్మన్గా చేశారు. మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అసలు తాడేపల్లిగూడెంలో?
యాక్చువల్గా అంత 30 ఏళ్ళ నుంచి ప్రతి పాయింట్ గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, కానీ 5 ఇయర్స్లో నాకు ఏ అవసరం ఉందని అప్రోచ్ అయిన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కన్నా అది నేను చేశాను. టీడీపీ వాళ్ళు వచ్చేవారు, బీజేపీ, ఇండిపెండెన్స్, ఎవరు ఏ సమస్యతో నా దగ్గర వచ్చినా నేను సొల్యూషన్ చూపించగలిగేదాన్ని. సో 5 ఇయర్స్లో నేను ఈ పని చెయ్యలేను అని వెనక్కి పంపించలేదు. పైగా ఎమ్మెల్యే టీడీపీ, ఎంపీ టీడీపీ, నేను Congress, state government TDP, BJP central government. అప్పుడు కూడా నేషనల్ వైడ్ నాదే ఫస్ట్ వచ్చింది.
అది కావాలంటే PMIP అని చాలా స్కీమ్స్ అవి అప్పుడు ఉండేవి. పివి నరసింహారావు గారు ఇంట్రడ్యూస్ చేశారు. ఆ ప్రాజెక్ట్లో కూడా అసలు డ్వాక్రా గ్రూప్ తీసుకొచ్చిందే నేను ఫస్ట్. 93లో ఇంట్రడ్యూస్ చేస్తే పివి నరసింహారావు గారు, 96 అక్టోబర్లో నేను ఫస్ట్ స్టార్ట్ చేశాను. ఆ తర్వాత రూల్స్ అన్నీ మారిపోయినాయి. బ్యాంక్ వాళ్ళకి వడ్డీల మీద వడ్డీలు కట్టించేస్తున్నారు. ఎందుకు డ్వాక్రా గ్రూపులు చేస్తున్నారు, ఎందుకు వడ్డీల మీద వడ్డీలు, 50,000 లోన్ తీసుకుంటే దాని మీద 50,000 వడ్డీ కడుతున్నారు. మా పని మనిషిని మొన్న కూర్చోబెట్టి నువ్వు ఎంత కట్టావు ఏంటంటే ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా అప్పు తిరగడం లేదండి మేడం, ప్రతి నెల కడుతున్నాం అని చెప్తుంది. సో మా టైంలో అలా ఉండేది కాదు. ఉన్న 10 మంది నెలకు 1000 రూపాయలు వేసుకుంటే ఒక 6 నెలల్లో 60,000 అయితే ఈ 10 మందితో ఒకరికి ఇచ్చేవాళ్ళం. 6 నెలలకో సంవత్సరానికో అప్పుడు వాళ్ళు విత్ 2 రూపీస్ ఇంట్రెస్ట్ వాళ్ళలో అప్పు ఎవరు తీసుకున్నారో వాళ్ళు పే చేసేవారు. అలా నెక్స్ట్ ఇంకొకరికి అలా 10 మందికి అలా తిప్పేవాళ్ళం. కానీ ఇంతంత వడ్డీలు, ఇంతంత బారు వడ్డీలు, బాదుడు వడ్డీలు ఎప్పుడు అయితే వసూలు చేయలేదు.
ఓకే అమ్మ, ఇప్పుడు ఏంటంటే 1995 ఎలక్షన్లో అప్పుడు ఓటు అమ్ముకునేవాళ్ళు కాదు, ఇచ్చేవాళ్ళు, మీరు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. కాకపోతే ఇప్పుడు ఓటు రాజకీయాల్లో నిలబడాలి అంటే 50 కోట్లు అని ఒకళ్ళు, 40 కోట్లు అని ఒకళ్ళు, 50 60 కోట్లు అని చెప్పి ఎస్టిమేషన్లు వేసుకుంటున్నారు నాయకులు. అయితే ఇది ఆర్థికంగా చాలా బలమైన కూడుకుందని ఎలక్షన్లో చెబుతున్నారు. అయితే దాన్ని మీరు తట్టుకునే శక్తి, ఆర్థిక వనరులు మీకు ఉన్నాయా? అసలు ఓటర్లకి మీరు ఎలా చెప్పి మీ వైపు ఓట్లు మలుచుకునే అవకాశం ఉంది?
యాక్చువల్గా నాకు తెలిసి ప్రజలకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు నాకు తెలిసి ఆ ఓట్లు కొనుక్కోవడంతోనే ఆ నాయకులు సరిపోతున్నారు. సో ఆర్థిక వనరులు అంటే నాది ఒక ఎలక్షన్లో ఈడ్చుదంటే మా ఆస్తి మొత్తం నాకు చాలదు. బట్ నేను ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలను, 100% గ్యారంటీ. ఎవరన్నా ప్రూవ్ చేయగలిగితే రాజీనామాకైనా నేను సిద్ధం, దేనికైనా రెడీ. ఎందుకంటే ప్రజాసేవే నా ధ్యేయం. నా కిరీటం అక్కర్లేదు, కారు అక్కర్లేదు, ఇంతకంటే పెద్ద ఇల్లు అక్కర్లేదు, అన్నీ నాకున్నాయి. నేను కట్టుకోవాలనుకున్న చీర కట్టుకోగలను, వస్తువు పెట్టుకోగలను. బట్ ప్రజాసేవ చేయటానికి రాజకీయం కూడా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతోనే ఈ 30 ఏళ్ళు నేను ఎదురు చూసి కోట్లు ఖర్చు పెట్టుకున్న వాళ్ళని నేను అలాగా అడగలేను. నువ్వు సేవ చేయని ఎలా అడుగుతాను, కోట్లు ఖర్చు పెట్టుకోవాలి. అందుకని నేనే నుంచుంటాను, నేనే నుంచు.
ఓకే అమ్మ, అయితే మీరు అంటున్నారు నేను 95 నుంచి ఇప్పటి వరకు రాజకీయాల్లో నేను చిరస్థాయిగానే ఉన్నాను, గెలిచినా గెలవకపోయినా పక్కనట్టండి రాజకీయాల్లోనూ ఉన్నానని చెప్తున్నారు. అయితే ఏంటంటే ఈ 30 ఏళ్లలో మన తాడేపల్లిగూడెం వార్డు ప్రజల సమస్యలు మీరు తీర్చారా?
ఎవరు మన దగ్గరికి రావట్లేదు. నా మాట కమిషనర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ ఎవరు వింటలే.
సో పదవి ఉంటేనే కానీ ఏమీ చేయలేమన్న ఉద్దేశంతోనే ఈసారి నేను ఇన్వాల్వ్ అయ్యా. లేకపోతే నాకు అనవసరం. బట్ నాకు ప్రజాసేవే నా ధ్యేయం. కాబట్టి నేను దేవుడి కంటే ఎక్కువ విలువ ధ్యేయానికి ఇస్తా. కాబట్టి ఈసారి పోటీ చేస్తున్నా.
అయితే ఇప్పుడు ఎలక్షన్లో మన పబ్లిసిటీ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది. ఇంతవరకు మనం ఏదో సేవ చేస్తేనే పద్మావతి గారు మాకు ఏదో చేశారు, ఆవిడకు ఓటేయాలి అనే రోజుల కాడి నుంచి ఈరోజు దేవత పద్మావతి గారు ఎక్కడున్నారు, ఏంటి, ఆవిడేదో నామినేషన్ వేశారంట, మనకి ఏమన్నా ఆవిడ గెలిస్తే ఏమన్నా చేస్తారా అని ప్రజల్లో కొన్ని సందేహాలు. వారి సందేహాలు ఎలా నివృత్తి చేస్తారు మీరు?
ముందైనా ప్రూవ్ చేయగలిగితే తర్వాత ఇప్పుడు ఎలాగా చేయలేను నెగ్గితేనే కానీ. కాబట్టి నెగ్గడానికి ముందు ఓటేయండి.
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే అమ్మా, రాజకీయం వేరు, సేవ వేరు.
నాది అలాగా మా ఇంట్లో ప్రాబ్లం కూడా అదే చెప్పారు.
రాజకీయం వేరు, సేవ వేరు. ఏంటంటే ప్రజలు ఏమంటారంటే, మీరు కనీసం వార్డు మీ ఇల్లు దాటి వార్డుల్లోకి వచ్చి ప్రజా సమస్యలు తెలుసుకుంటే మేము దేవత పద్మావతి గారిని నెత్తి మీద కూర్చోబెట్టుకుంటామని చెప్పి అని అంటారు.
ఎవరికి తెలీదు సమస్యలు? ఏ లైట్ వెలగట్లేదు తెలీదా? నీళ్ళు చాలట్లేదు తెలీదా? చిన్న బల్బు వెలుగుతోంది, రోడ్డు అంతా గుంటలే ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇష్టం వచ్చినట్టు తవ్వేశారు, చెట్లు పెరిగిపోయినాయి, నీళ్ళు మంచిగా మాకు రావట్లేదు, రోజు డబ్బాలు కొనుక్కుని పోసుకుంటున్నాం. సమస్యలు ఎవరికి తెలీదు, పరిష్కారాలు ఎవరికి తెలియదు. రెండో బొమ్మల చెరువు కట్టి 5 ఏళ్ళైంది, ఏం తెలీదా? వీధి కాంట్రాక్ట్ లైట్లు ఎప్పుడు నా టైంలో ఎప్పుడు ఏనాడు లైట్ల ప్రాబ్లం రాలేదు, మరి ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఎవరిని ఏమీ అనలేము, నువ్వు ఇది చేసావు ఇది చేయలేదు అని. కాబట్టి నువ్వు ఎప్పుడైనా నేను ఏమి చెయ్యలేదని ఏ పార్టీ వాళ్ళైనా నాకు అనవసరం, ఏ ఊరోళ్ళైనా నాకు అనవసరం, ఏ దేశం వాడైనా నాకు అనవసరం. నువ్వు ఇది తప్పు చేసావు, దీనివల్ల మాకు ప్రయోజనం చెందలేదు అని నిరూపిస్తే నేను దేనికైనా రెడీ, సిద్ధం అని చెప్పడం కాదు, I am ready.
ఇప్పుడు 95 ఎలక్షన్లో మనకి ఓట్లు తక్కువ తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ పరిధిలో. ఇప్పుడు సుమారు 2,10,000 ఓటర్స్ ఉన్నారు. 2,10,000 ఓటర్స్లో తెలిసిన అభ్యర్థులు ఇద్దరే ఉన్నారు, కొట్టు సత్యనారాయణ, బోల్సెట్టి శ్రీనివాస్. వీళ్ళిద్దరు మాత్రమే కనబడుతున్నారు ప్రజలకి. మీరు నామినేషన్ వేశారు, నేను నిలబడ్డాను, నాకు ఓటేయండి అని ప్రచారం ఎలా చేయబోతున్నారు?
నేనేమనుకోవట్లేదు,
ప్రచారం ఎలా చేయబోతున్నారు?
ఎందుకంటే ఫైనాన్షియల్గా నేను మా ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది కలగజేయను. 27th వరకు నామినేషన్స్ ఉన్నాయి. 29th లోపల వెనక్కి తీసేసుకునే వాళ్ళవి రిటర్న్ తీసేసుకుంటారు. సో 29thకి మా పిల్లలు మా ఆయనతో కలిపి వాళ్ళు ఏ రకంగా చెప్తే ఆ రకంగా ఫాలో అవుతాను తప్ప నేను వాళ్ళ డబ్బులు వేస్ట్ చేయను.
ఇంట్లో వాళ్ళు విత్డ్రా చేసుకోండి నామినేషన్ అంటే విత్డ్రా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
లేదు, దానికి నేను ముందే పర్మిషన్ తీసుకుని నామినేషన్ వేసా. ఓన్లీ నామినేషన్ వరకు నాకు ఛాన్స్ ఇవ్వండి, మిగిలిన నేను ఇబ్బంది పెట్టనని. వాళ్ళు అలా ఒప్పుకున్నాకనే మా అబ్బాయి మా ఆయన నేను నామినేషన్ వేశాను.
చివరిసారిగా మీరు ఎలక్షన్లో ప్రజలు మీ మీద నమ్మకం పెట్టి గెలిస్తే, ఒకవేళ ఇన్కేస్ తాడేపల్లిగూడెం ఇప్పుడు 2024 ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రజలకి మీరు ఎలాంటి సేవ చేయాలని ఒక ఏదో ఉంటుంది మీకు, ఇలా తాడేపల్లిగూడానికి ఇది ప్రాబ్లంగా ఉంది, దీన్ని చేయాలి, ఇది నా గోల్ తాడేపల్లిగూడెం అని ఏమైనా మీరు నిర్ణయించుకున్నారా?
నా గోల్ ఏంటంటే నేను యాక్చువల్గా మున్సిపల్ చైర్మన్గానే చేశాను కాబట్టి అప్పుడు టౌన్లో ఎక్కడెక్కడ రోడ్లు లేవు, ఎక్కడెక్కడ లైట్లు పనిచేయట్లేదు, ఎక్కడెక్కడ నీళ్ళు సరిగ్గా రావట్లేదు, ఎక్కడ మనం వాటర్ ట్యాంక్ దగ్గర డ్యూటీలు వేయించి కూడా సమ్మర్లో కౌన్సిలర్స్ అందరికీ లేడీస్కి డే టైము నైట్ టైం మగాళ్ళకి అలాగా డ్యూటీలు వేసుకుని చేసుకునేదాన్ని. సో ఏ విషయంలోనూ నాకు 5 ఇయర్స్లో బ్యాడ్ నేమ్ లేదు, రాబోయే కాలంలో నెగ్గినా నాకు లేదు. ప్రూవ్ చేయగలిగితే I'm ready, దేనికైనా సిద్ధం.
ఓకే.
Audio Jungle.